టైం లేదని ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారా? ఆకలి దంచేస్తుందని హోటల్కి వెళ్దాం అనుకుంటున్నారా? లేదా ఫ్యామిలీతో కలిసి వీకెండ్కి ఏదన్నా పెద్ద రెస్టారెంట్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా? సాక్షాత్తు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఒక బిగ్ అలర్ట్ని జారీ చేయడం జరిగింది. ఒకసారి అదేంటో చూద్దాం. గడిచిన నెల రోజులుగా హైదరాబాద్లో వరుసగా అధికారుల తనిఖీల్లో దిమ్మ తిరిగిపోయే దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. పురుగులు పట్టి పాడైపోయి కుళ్ళిపోయి గడువు దాటిపోయిన ఆహార పదార్థాలు ఒకవైపు, ఏమాత్రం శుభ్రత లేని కిచెన్ మరోవైపు, ఇలా తనిఖీకి వెళ్ళిన అధికారులకు సైతం వాంతు వచ్చేలాగా చేశాయనే చెప్పాలి. ఇక పురుగులు పట్టిన పిండి, అలాగే గడువు తీరిన పాల ప్యాకెట్లు, బూజు పట్టిన కూరగాయలతో ఒక పక్క డ్రైనేజీ, మరో పక్క మూతలు లేని డస్ట్బిన్ల మధ్య వంట చేయడం, కాచిన నూనెతోనే పదే పదే వండటం, అలాగే చికెన్ పేరుతో కుక్క, పిల్లి ఇలా ఏది దొరికితే ఆ జంతువు మాంసం వడ్డించడం, 2-3 రోజుల క్రితం వండిన బిర్యానీని ఫ్రిడ్జ్లో పెట్టి కస్టమర్లకు వేడి చేసి అందివ్వటం, అలాగే డేట్ అయిపోయిన వినియోగదారులను ఏమార్చి బ్రెడ్, బిస్కెట్లు, చాక్లెట్లు అంటగట్టడం, అలాగే ఆకర్షణీయ రంగులతో భోజన ప్రియులను ఆకర్షించి ఇష్టానుసారం వండినవి ప్లేట్లలో నోరూరించేలాగా అమర్చి ఇవ్వడం. హైదరాబాద్ సహా పలు నగరాలు, పట్టణాల్లో రెస్టారెంట్లు, హోటళ్ళు, బేకరీలు, ఐస్ క్రీమ్ పార్లర్లు ఆడుతున్న కిల్లింగ్ ఫుడ్ గేమ్ ఇది. మన ఆకలి, రకరకాల పదార్థాలు తినాలన్న కోరిక వారికి వ్యాపారం. ఇందులో తప్పులేదు. ఆకలి తీర్చి అన్నం పెట్టి డబ్బులు సంపాదించుకోవడం పెద్ద నేరమేమీ కాదు. కానీ వారు చేస్తుంది సాధారణ వ్యాపారం కాదు, అక్రమం, అనైతికం. చెప్పాలంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటమే. నోరూరించే రుచులంటూ మనం ఆకర్షితులయ్యేలాగా చేసి ఇష్టం వచ్చిన పదార్థాలను వడ్డించి మనల్ని నేరుగా ఆసుపత్రుల బెడ్ పైకి చేరుస్తున్నారు. పేరొందిన రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు దారుణం. కటిట్ కొంచెం కింద పట్టున్నాను. పేరొందిన రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు అయితే దారుణం. అక్షరాల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. హోటళ్ళు, రెస్టారెంట్లు, బేకరీలు, ఐస్ క్రీమ్ పార్లర్లు పేరేదైనా బయట ఆహార పదార్థాలు తిన్నామో ఇంకా అందే సంగతులు అన్నట్లుగా మారాయి. పూర్వపు రోజుల్లో ఆహారాన్ని అమ్ముకునే వాళ్ళని అంటరాని వాళ్ళుగా చూసేవాళ్ళు. కానీ తరువాత ఆహారం అతిపెద్ద వ్యాపారంగా మారింది. ఫుడ్ బిజినెస్ లాభాల పంట పండిస్తుంది. అక్కడ ఇక్కడ తేడా లేదు. దేశంలో ఎక్కడ చూసినా హోటళ్ళు, రెస్టారెంట్లు, పిజ్జా హట్లు, బేకరీలు, టిఫిన్ సెంటర్లు జనాలతో కలకల్లాడిపోతూ ఉంటాయి. ఏ సమయంలోనైనా ఇవి ఎప్పుడు బిజీగా ఉంటూ ఉంటాయి. హైదరాబాద్లో అయితే ఫుడ్ బిజినెస్ ఎప్పుడు 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగానే సాగుతూ ఉంటుంది. గంట గంటకు గల్లీకో రెస్టారెంట్ ఓపెన్ అవుతూ ఉంటుంది. రకరకాల ఆహార పదార్థాలు మనకు అందుబాటులోకి వస్తూ ఉంటాయి. ఆ రెస్టారెంట్లో ఈ స్టార్టర్ బాగుందని, అలాగే మరో రెస్టారెంట్లో ఫిష్ బిర్యానీ బాగుందని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. జనం వీటి కోసం ఎగబడిపోతూ ఉంటారు. కుటుంబ సమేతంగా రెస్టారెంట్లకు వెళ్ళడం హైదరాబాద్లోనే కాదు, చిన్న చిన్న పట్టణాల్లో కూడా మనం ఈ రోజుల్లో చూస్తూ ఉంటున్నాం. అలాగే మీరు చూసుకున్నట్లయితే పుట్టినరోజని, పెళ్లి రోజని, పిల్లలకి ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావడం, లేదంటే ఆఫీస్లో ప్రమోషన్ వచ్చిందని, ఇలా సిచ్యువేషన్ ఏదైనా సరే బయట ఆహారం తీసుకోవడం మనకు అలవాటుగా మారిపోయింది. ఇక దీంతో పాటు ఈ ఆరోగ్య స్పృహ కూడా మనలో బాగా తగ్గిపోయింది. సమయం లేకపోవడం, ఆఫీస్ పనులతో ఆడవాళ్ళు అలసిపోవడం, లేదంటే ఇంటి బాధ్యతలు పురుషులు పంచుకునే పరిస్థితులు కొన్ని ఇళ్లలో లేకపోవడం, ఈ ఇంటి ఆహారం రుచిగా లేదన్న అభ్యంతరాలు, లేకపోతే రెస్టారెంట్ల తరహాలో రకరకాల ఫ్లేవర్లలో ఇంట్లో వంట చేసుకోవడం కుదరకపోవడం, ఇలా రకరకాల కారణాలతో బయట ఆహారం తీసుకునే వారి సంఖ్య ఇటీవల కాలంలో ఊహించలేనంతగా పెరిగిపోయిందనే చెప్పాలి. ఒకప్పుడు ఇంటి వంట తినడం ఎంత సాధారణమో ఇప్పుడు బయట ఫుడ్ తినడం కూడా అంతే సాధారణం అని చెప్పాలి. నిజానికి మనం చెప్పుకోవాలనుకుంటే కనుక పరిశుభ్రమైన వాతావరణంలో తాజా పదార్థాలతో కల్తీ లేని నూనెతో గనక తయారయ్యే వంటకాలు ఎక్కడ తిన్నా కూడా ఎలాంటి నష్టం కూడా మనకు ఉండదు. ఈ పరిస్థితులు ఉంటే ఇంట్లో తిన్నా బయట తిన్నా ఎటువంటి తేడా ఉండదు. అసలు సమస్యల్లా హోటళ్ళు, రెస్టారెంట్లు, అలాగే ఇతర ఫుడ్ మార్కెట్లు కక్కుర్తనే చెప్పాలి. లాభాలు గడించేందుకు ఉద్దేశపూర్వక నిర్లక్ష్యమేమో కానీ తెలియదు, కానీ ఫుడ్ మార్కెట్లన్నీ ఆహార తయారీ నిబంధనలను యథేచ్ఛగా ఇవి ఎప్పుడు ఉల్లంఘిస్తూ ఉంటాయి. నాణ్యత అన్న మాటకు అసలు ఇవి ప్రాధాన్యత ఇవ్వవు. మనం తీసుకునే ఆహారమే 56% రోగాలకు కారణమని చెప్పి ఐసీఎంఆర్ ఇటీవలే హెచ్చరించడం జరిగింది. ఇంట్లో ఇలాంటి ఆహారం తింటేనే రోగాలు చుట్టుముడుతుంటే ఏమాత్రం శుభ్రత లేని పరిస్థితుల్లో, అసలు ఏమాత్రం నాణ్యత లేని వస్తువులతో, కల్తీ ఆహార పదార్థాలతో వండే బయట భోజనం మనల్ని ఏ స్థితికి చేరుస్తుందో అందరూ ఆలోచించుకోవాలని చెప్పి ఐసీఎంఆర్ హెచ్చరికలు జారీ చేసింది. ఒకసారి కనుక బయట ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళు ఎవరైతే ఉంటే ఒకటికి రెండు సార్లు క్వాలిటీ చెక్ చేసుకోండి, లేదంటే రివ్యూ తీసుకుని ఆ రెస్టారెంట్ ఎలా ఉంది, నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నాయా లేదా అనేది స్పష్టంగా తెలుసుకున్న తర్వాతే ఆ రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పి ఐసీఎంఆర్ అలాగే చెప్తుంది. అలాగే వీలైనంత వరకు ఇంట్లో ఫుడ్ని ప్రిఫర్ చేయమని, బయట ఎక్కువ ఫుడ్స్ కల్తీ జరుగుతుందని చెప్పి ఐసీఎంఆర్ ఇటీవల నివేదికలో స్పష్టం చేయడం జరిగింది.